హలో అండి, welcome back our channel. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో పెట్టి. అందరూ వాట్సాప్లో కూడా అడుగుతున్నారు ఏంటక్క వీడియోస్ పెట్టట్లేదు అనేసి. యాక్చువల్లీ లాస్ట్ టైం విచిత్ర వీడియో పెట్టాను కదండి, దానికి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో అసలు. ఒక 4-5 డేస్ అయితే ఓన్లీ ఆర్డర్స్ రాసుకోవడానికే సరిపోయిందండి. ఆ తర్వాత మళ్ళీ వాటిని చెక్ చేసి కట్ చేసి అడ్రస్లు రాసి పంపించేసరికి సో కొంచెం టైం పట్టిందనమాట. సో అందుకనే ఇన్ని రోజులు వీడియో చేయలేకపోయానండి. అండ్ ఈ రోజు చేసే వీడియో ఏంటంటే hip Belts అండి. మీరు అందరూ కూడా చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క hip Belts reasonable ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ తీసుకురా అక్క అంటున్నారు కదా. ఎస్, ఈ రోజు అయితే the best క్వాలిటీలోని రీజనబుల్ ప్రైజెస్లో hip Belts అయితే తీసుకొచ్చానండి. ఒక 7 కలర్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీటి ప్రైస్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే మీకు ఎన్ని కావాలి అన్నా సరే పంపిస్తామండి. ఓన్లీ 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో ఒకే అడ్రస్ అయితే, ఒక అడ్రస్కి ఎన్ని కావాలన్నా సరే. సో ఓకేనా? సో ఓకే, ఫస్ట్ది అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ది వచ్చేసి సిల్వర్ కలర్ అనమాట. సో ఇవి ఏంటంటే మనం పట్టు శారీస్ మీద కానివ్వండి, రెడీమేడ్ డ్రెస్సెస్ మీద కానివ్వండి, వెస్ట్రన్ వేర్ మీద కానివ్వండి, అన్నిటి మీదకి కూడా చాలా చాలా బాగుంటాయండి. అసలు ఎంత సెన్సిటివ్గా ఉన్న క్లాత్ అయినా సరే అస్సలు దీనికి ఇది ఎటువంటి డ్యామేజ్ ఉండదన్నమాట. చాలా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, సో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. సో అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. సో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు దీని గురించి. సో చూసారా, సో జర్కర్ స్టోన్స్ సిల్వర్ కలర్ అండి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అనమాట. నేను కలర్స్ అయితే క్లియర్గా మెన్షన్ చేస్తానండి. మీరు కావాలి అన్నప్పుడు కూడా మీరు ఖచ్చితంగా కలర్స్ కూడా మెన్షన్ చేయండి. ఎందుకంటే ఓన్లీ ఫొటోస్ పెడితే అవన్నీ కూడా ఒకేలాగా కనిపిస్తున్నాయి కదా. సో అందుకనేసి ఖచ్చితంగా కలర్ మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అనమాట, ప్యూర్ సిల్వర్ కలర్ ఫస్ట్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెయిన్బో కలర్స్ అండి. రెయిన్బో కలర్స్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. సో మీరు చూస్తుంటే మీకు రెండు ఒకేలా ఉన్నాయి కదా. సో రియల్గా చూస్తే కొంచెం వేరియేషన్ అయితే ఉందండి. ఏంటి అనేది నేను చెప్తాను. సో చూస్తున్నారు కదా, సో ఒకటేమో బ్లాక్ కలరు, ఒకటేమో వైట్ కలర్ బెల్ట్ అండి. ఈ వైట్ కలర్ బెల్ట్ పైన రెయిన్బో కలర్ జర్కన్ స్టోన్స్తో వచ్చింది. ఈ బ్లాక్ కలర్ బెల్ట్ పైన రెయిన్బో కలర్ జర్కన్ స్టోన్స్తో వచ్చింది అనమాట. సో ఈ రెండింటికి డిఫరెన్స్ అదండి. మీరు వీటిలో ఏది కావాలన్నా సరే రెయిన్బో కలర్లో వైట్ కలర్ బెల్టా బ్లాక్ కలర్ బెల్టా అనేది కూడా మెన్షన్ చేయండి. సో మీరు వాయిస్ మెసేజ్ పెట్టినా సరే ఓకేనండి, లేకపోతే టెక్స్ట్ మెసేజ్ పెట్టినా సరే ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోజ్ గోల్డ్ అండి. సో రోజ్ గోల్డ్ అండి నెక్స్ట్ వచ్చేసి. సో ఇది కూడా మీకు వైట్ కింద కనిపిస్తుంది కానీ ఇది రోజ్ గోల్డ్ అనమాట. సో చాలా బాగుంది. నేను మీకు పక్కన యాడ్ చేస్తాను కాబట్టి మీకు క్లియర్గానే తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చండి. సో అసలు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. సో అసలు ఎటువంటి డ్యామేజ్ అవ్వదు. అంటే క్లాత్ పాడవుతుందేమో, ఇవి తగులుకుంటాయేమో అన్న ప్రాబ్లం కూడా ఉండదండి. ఎంత సెన్సిటివ్ క్లాత్ అన్నా సరే అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట వీటితో అయితే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ గోల్డ్, డార్క్ గోల్డ్ అండి. సో ఇది కూడా మీకు వైట్గా కనిపిస్తుంది కానీ యాక్చువల్లీ ఇది గోల్డ్. సో ఇది వచ్చేసి డార్క్ గోల్డ్, ఇది వచ్చేసి లైట్ గోల్డ్. ఓకే, సో ఈ గోల్డ్లో మెన్షన్ చేసేటప్పుడు కూడా డార్క్ గోల్డ్ కావాలా లైట్ గోల్డ్ కావాలా అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. సో బ్లాక్లో కూడా లైట్ బ్లాక్, డార్క్ బ్లాక్ అండి. సో చూస్తున్నారు కదా. సో ఈ లైట్ బ్లాక్ ఏంటంటే ఈ డార్క్ పక్కన ఇది ఉండేసరికి లైట్గా అనిపిస్తుంది కానీ ఇది సపరేట్గా చూస్తే చాలా బాగుంది. సో ఇట్లా సింగిల్గా చూస్తే చాలా బాగుంది. ఇదైతే డార్క్, ఇది వచ్చేసి డార్క్ అనమాట. సో మీరు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా లైటా డార్కా అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సో ఇవండి ఒక 7 కలర్స్ అయితే తీసుకొచ్చాను. చెప్పాను కదా, వీటిలో ఎన్ని ఆర్డర్ చేసుకున్నా సరే ఒకే అడ్రస్కి అయితే ఒక 100 రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్. అండ్ దీని ప్రైస్ అయితే ఒక్కొక్కటి ఎంత అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, అండ్ స్క్రీన్ పైన మీకు WhatsApp number కూడా కనిపిస్తుంది. మీరు ఇంచక్క ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇవి ఒక 2 కూడా తెప్పించానండి. ఇవి వచ్చేసి గోల్డ్ అనమాట, ఓన్లీ గోల్డ్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి చిన్న సైజు, ఇది వచ్చేసి పెద్ద సైజు. సో చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి చిన్న సైజు, ఇది వచ్చేసి పెద్ద సైజు. నెక్స్ట్ అంటే ఏ శారీ మీద కన్నా సరే ఇంచక్కా పెట్టుకోవచ్చండి. పట్టు శారీ మీద కానివ్వండి, ఏ శారీ మీద కన్నా సరే ఇంచక్కా పెట్టుకోవచ్చు. సో ఇలాగా చైన్స్ వస్తాయన్నమాట. సో ఓకే, దీని ప్రైస్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తానండి. వెస్ట్రన్ వేర్ మీద కానివ్వండి, శారీస్ మీదకైతే చాలా బాగుంటాయి. సో మీకు ఇది ఆర్డర్ చేసుకునేటప్పుడు కూడా చిన్న సైజా పెద్ద సైజా, సో ఇది కూడా మెన్షన్ చేయండి. సో ఇదనమాట. ఇవి ఏంటంటే మనకి రేకుల్లా ఉండవండి. ఇవి కూడా చాలా అంటే మనకి బెల్ట్ ఎలా ఉంటాయి, నార్మల్ బెల్ట్ ఎలా ఉంటాయండి, సో అట్లాగా ఇట్లాగా ఇట్లాగా ఎట్లాగన్నా మడత పెట్టేయచ్చు అనమాట దీన్ని. సో అట్లా ఉంటాయి. మనకి బయట రేకుల్లాగా ఉంటాయి కదా, అట్లా రేకుల్లా ఉండవు. సో ఇది బెల్ట్లోనే ఇదో రకం అనమాట. ఓకే, సో ఇట్లాగా మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఎట్లా కావాలనుకుంటే అట్లాగా ఫోల్డ్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి చిన్న సైజ్ అండి బెల్ట్లోని, ఓన్లీ గోల్డ్ కలర్ మాత్రమే ఉంది. సో ఇది వచ్చేసి పెద్ద సైజ్. ఓకే, సో ఇవి కూడా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఏ సైజు అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సో ఇవండి తీసుకొచ్చిన hip Belts. వీటిలో ఏది కావాలన్నా సరే మీరు ఎంచక్కా ఆర్డర్ చేసుకోవచ్చు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.